Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం ఏంచిన పచ్చిమిరపకాయ చట్నీ చూస్తామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీలోకి రైస్లోకి సూపర్ సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీ చేయడం కూడా. ఇది ఎలా చేయాలో చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా పెనం తీసుకొని పెనంలోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగింది. ఇందులోకి పచ్చిమిరపకాయలు మనకి ఎంత చట్నీ కావాలనో అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక పదిహేను పచ్చిమిరపకాయలు ఇట్లా సగం సగంగా తుంచి వేసుకున్నాను. అప్పుడే బాగా ఇది బాగా ఫ్రై అవుతాయి, చిట్లకుంటా ఉంటాయి. బాగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఆ పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఆయిల్తో పాటు ఇట్లా ఒక కప్పులోకి తీసేసుకుంటాం. ఇప్పుడు రోట్లో దంచుకుంటామండి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, కల్లుప్పు, వెల్లుల్లిపాయలు, చింతపండు తీసుకున్నాను. కొత్తిమీర, ఎర్రగడ్డలు ఉన్నాయండి. ఇది ఇట్లా రోట్లోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటాం. ఆరేడు వెల్లుల్లిపాయలు పచ్చివే తీసుకున్నాను పొట్టు తీసి. ఇప్పుడు ఉప్పు ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు, జీలకర్ర కానీ వేసేసుకుంటాం. ఇప్పుడు ఇది బాగా దంచుకుంటాం. ఇప్పుడు ఎంచిన పచ్చిమిరపకాయలు వేసేసుకుంటామండి. ఇప్పుడు పచ్చి ఇది చింతపండు నానబెట్టుకొని ఉన్నాము, అది కానీ వేసేసుకుంటాం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోవచ్చు చింతపండు. కారం వద్దనుకుంటే కొంచెం చింతపండు పెంచుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా ఇట్లా దంచేసుకోవాలి. గమగమలాడుతుందండి. వెల్లుల్లిపాయ వేసి దంచుతున్నాం కదా, చాలా టేస్ట్గా అనిపిస్తుంది దంచేటప్పుడే. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నా. ఎర్రగడ్డలు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కానీ వేసేసుకుంటాం.
బాగా కచ్చాపచ్చాగా ఇట్లా దంచుకున్నామండి. బాగా రెడీ అయిపోయింది మనకి కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది జొన్న రొట్టెలే కానీ చాలా బాగుంటుంది. చపాతీకి, వేడివేడి అన్నానికి అన్నిటికీ బాగుంటుంది. ఇట్లా కచ్చా పచ్చాగానే దంచుకోవాలండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇది తీసి కప్పులోకి పెట్టుకుంటాం. ఇప్పుడు అన్నం తీసుకొని అన్నంలోకి నెయ్యి వేసుకున్నానండి. బాగా కారంగా మంచిగా ఉంటుంది చట్నీ. ఇప్పుడు కొద్దిగా ఈ కొత్తిమీర మిర్చి చట్నీ వేసుకుంటాం. ఇది చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి ఈ చట్నీ. బాగా ఇట్లా కలిపి ఒక ముద్ద తీసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉండిందండి. మీరు కానీ ఇట్లనే చేసుకొని చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే వీవర్స్, నేను ఈరోజు ఈ రైస్తో ఈ పచ్చిమిర్చి పచ్చడితో ఎంజాయ్ చేస్తానండి. మీరు ఇట్లనే చేసుకోండి. Okay, bye.